ఓ స్టూడెంట్ ఒక బ్యూరోక్రాటిక్ పొరపాటు వల్ల ఇబ్బంది పడింది. మరి ఆ అమ్మాయి తన పోరాటంలో ఎలా గెలిచింది? తనను కాపాడటానికి వచ్చిన ఆ పవర్ఫుల్ లీగల్ ప్రిన్సిపుల్ ఏంటి? దాని గురించే ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. ఇదేదో కోర్టు కేసు కథ మాత్రమే అనుకోకండి. మన సిస్టమ్స్ ఫెయిల్ అయినప్పుడు ఒక కామన్ పర్సన్కి ఉండే పవర్ ఏంటో చెప్పే కథ ఇది. ఒక్కసారి ఆలోచించండి. ఏడాదంతా కష్టపడి చదివారు, అంతా పర్ఫెక్ట్గా చేశారు. కానీ లాస్ట్ మినిట్లో ఓ చిన్న టెక్నికల్ ప్రాబ్లం వల్ల మొత్తం ఫ్యూచరే రిస్క్లో పడిపోతే? అమ్మో, తలుచుకుంటేనే భయంగా ఉంది కదా. సరిగ్గా ఇలాంటి పరిస్థితే ఓ స్టూడెంట్కి ఎదురైంది. ఆ అమ్మాయి పేరే శ్రేయా పాండే. ఈ కథలో తనే మన హీరో. తన స్టోరీ మనకి ఏం చూపిస్తుందంటే, మన సిస్టంలో ఉండే లోపాల్ని, మరి వాటిని ఎలా దాటుకుని ముందుకు వెళ్లాలో ఆ దారిని చూపిస్తుంది. సరే, ఇక కథలోకి వెళ్దాం. శ్రేయా పాండే ఒక బీఎస్సీ బయాలజీ స్టూడెంట్. తను చేయాల్సిందంతా చేసింది. కాలేజ్లో అడ్మిషన్ తీసుకుంది. జులై పదహారు రెండు వేల ఇరవై ఐదున టైంకి ఫీజులు కట్టేసింది. క్లాసులకి వెళ్తోంది, బాగానే చదువుకుంటోంది. అంతా స్మూత్గా ఉంది అనుకుంది పాపం. కానీ అసలు ట్విస్ట్ ఇక్కడే మొదలైంది. ఏడాదంతా కష్టపడి చదివింది. తీరా ఎగ్జామ్స్ టైం వచ్చేసరికి అడ్మిట్ కార్డ్ ఇవ్వమనేశారు. ఒక్కసారిగా తన ప్రపంచం తలకిందులైపోయింది కదా. అడ్మిట్ కార్డ్ లేకపోతే ఎగ్జామ్ రాయలేదు. అంటే ఒక అకాడమిక్ ఇయర్ మొత్తం వేస్ట్. అసలు ఎందుకు ఇలా జరిగింది? దీనికంతటికీ కారణం ఒక చిన్న టెక్నికల్ గ్లిచ్. తన అప్లికేషన్ యూనివర్సిటీ వాళ్ల సమర్థ్ పోర్టల్లో డ్రాఫ్ట్ ఫామ్లోనే ఉండిపోయింది. అంటే ఫైనల్గా సబ్మిట్ అవ్వలేదన్నమాట. ఇది తన తప్పే కాదు, కాని దాని ఫలితాన్ని మాత్రం తనే అనుభవించాల్సి వచ్చింది. ఇక్కడే అసలు కన్ఫ్యూజన్ స్టార్ట్ అయింది. ఇంతకీ తప్పెవరిది? కాలేజ్ వాళ్లేమో, మేం శ్రేయతో పాటు ఇలాంటి ప్రాబ్లం ఉన్న మరో ముప్పై మంది స్టూడెంట్స్ గురించి యూనివర్సిటీకి ముందే చెప్పాం అంటున్నారు. యూనివర్సిటీ వాళ్లేమో, డెడ్లైన్లోగా రికార్డ్స్ అప్డేట్ అవ్వలేదు, మాకేం సంబంధం అని చేతులెత్తేశారు. చూసారా, ఈ రెండు పెద్ద సిస్టమ్స్ మధ్య నలిగిపోయింది శ్రేయా ఫ్యూచర్. ఒకరిమీద ఒకరు నెపం నెట్టుకుంటున్నారు తప్ప ఆ అమ్మాయి ప్రాబ్లం సాల్వ్ చేయడానికి ఒక్కరూ ముందుకు రాలేదు. తన అకాడమిక్ ఇయర్ మొత్తం పోయేలా ఉంది. టైమైతే గడిచిపోతోంది. ఇంక వేరే దారిలేక ఈ కేసు కోర్టు మెట్లెక్కింది. అలహాబాద్ హైకోర్టు ముందుకొచ్చింది. అప్పటిదాకా ఒక మామూలు కంప్లైంట్ ఇప్పుడొక సీరియస్ లీగల్ ఫైట్గా మారింది. తనకి ఇదే చివరి ఆశ. హైకోర్టు కేసుని డీప్గా స్టడీ చేసింది. రెండు వైపుల వాదనలు వింది. ఆ తర్వాత ఒక క్లియర్ కట్ కన్క్లూజన్కి వచ్చింది. ఇందులో ఆ స్టూడెంట్ తప్పు అస్సలు లేదు. కాబట్టి తనని పనిష్ చేయడం కరెక్ట్ కాదు.
ఇక్కడే కథలో అసలైన టర్నింగ్ పాయింట్ వస్తుంది. కోర్టు ఓకే, టెక్నికల్ ప్రాబ్లం కదా, సరిచేయండి అని సింపుల్గా చెప్పి వదిలేయలేదు. ఈ ప్రాబ్లంని సాల్వ్ చేయడానికి ఒక చాలా చాలా పవర్ఫుల్ రాజ్యాంగ సూత్రాన్ని బయటకు తీసింది. అదే ఆర్టికల్ ట్వంటీ వన్. మన భారత రాజ్యాంగంలోని ప్రాథమిక హక్కుల్లో ఇదొకటి. సింపుల్గా చెప్పాలంటే Righttolife, అంటే జీవించే హక్కు. కానీ కోర్టులు దీనికి ఇంకా పెద్ద మీనింగ్ ఇచ్చాయి. అదేంటంటే, కేవలం ఊపిరి పీల్చుకుంటూ బతకడమే కాదు, ఒక మనిషిగా గౌరవంగా బతకడం కూడా ఈ హక్కులో భాగమే అని చెప్పాయి. ఇప్పుడు వినండి, కోర్టు తీర్పులో ఒక మైండ్ బ్లోయింగ్ లైన్ ఉంది. కోర్టు ఏమని చెప్పిందంటే, ఒక ఎగ్జామ్కి హాజరవ్వడం అనేది జీవించే హక్కులో అంతర్భాగం. వావ్! ఆలోచించండి, ఒక ఎగ్జామ్ రాయడం అనేది చిన్న విషయం కాదు, అది ఒక fundamentalright అని చెప్పింది కోర్టు. చూడండి, కోర్టు లాజిక్ ఎంత సింపుల్గా పవర్ఫుల్గా ఉందో. వాళ్ళ రీజనింగ్ ఇది: గౌరవంగా బతకాలంటే మంచి చదువు కావాలి. మంచి చదువులో ఎగ్జామ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో ఒక స్టూడెంట్ని ఎగ్జామ్ రాయకుండా ఆపితే వాళ్ళ గౌరవంగా జీవించే హక్కును అడ్డుకున్నట్టే. అంతే. చూసారా, ఒక సింపుల్ ఎగ్జామ్ని ఒక ఫండమెంటల్ రైట్తో ఎలా కనెక్ట్ చేసిందో కోర్టు. అయితే కోర్టు కేవలం పెద్ద పెద్ద మాటలు చెప్పి ఊరుకోలేదు. యాక్షన్ కూడా తీసుకుంది. మాటలే కాదు, చేతల్లో కూడా న్యాయం జరగాలి కదా. అందుకే యూనివర్సిటీకి వెంటనే పని మొదలుపెట్టమని క్లియర్ అండ్ స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఇచ్చింది. ఎంత టైం ఇచ్చిందనుకుంటున్నారు? జస్ట్ టూ వీక్స్. రెండే రెండు వారాలు. యూనివర్సిటీకి కోర్టు ఇచ్చిన డెడ్లైన్ ఇది. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు ఈ తీర్పు ఎంత అర్జెంటో, ఒక స్టూడెంట్ ఫ్యూచర్కి ఎంత విలువ ఇచ్చిందో. ఇక లేట్ చేయడానికి ఛాన్సే లేదు. కోర్ట్ ఆర్డర్స్ కూడా చాలా స్పెసిఫిక్గా ఉన్నాయి. నంబర్ వన్, శ్రేయ కోసం B S C biology first semester special exam పెట్టాలి. నంబర్ టూ, వీలైనంత త్వరగా రిజల్ట్ ప్రకటించాలి. నంబర్ త్రీ, ఫ్యూచర్లో ఎలాంటి ఇబ్బందులు రాకుండా తన రికార్డులన్నీ కరెక్ట్ చేయాలి. చూసారా, ప్రాబ్లంకి ఒక కంప్లీట్ సొల్యూషన్ ఇచ్చింది. సో ఈ మొత్తం కథ మనకు ఏం చెబుతోంది? మన రాజ్యాంగంలో ఉన్న ఫండమెంటల్ రైట్స్ అవి కేవలం పుస్తకాల్లో చదువుకోవడానికున్న పదాలు కావు. అవి మన జీవితంలో రియల్ చేంజ్ తీసుకురాగల పవర్ఫుల్ టూల్స్. కాలేజ్, యూనివర్సిటీ ఇలాంటి పెద్ద పెద్ద సిస్టమ్స్ తప్పు చేసినప్పుడు శ్రేయా పాండే లాంటి ఒక కామన్ పర్సన్ కూడా తన ఫండమెంటల్ రైట్స్ని వాడుకుని న్యాయం కోసం పోరాడగలదు. ఈ హక్కులు నిజంగా మనకొక కవచం లాంటివి. చివరిగా ఒక్కసారి ఈ ప్రశ్న గురించి ఆలోచిద్దాం. మనం క్రియేట్ చేసిన ఈ సిస్టమ్స్ మీద, ఆన్లైన్ పోర్టల్స్, ఆఫీసులు, వీటి మీద ఎన్ని భవిష్యత్తులు ఆధారపడి ఉన్నాయి? ఆ సిస్టమ్స్, వాటిలో ఉండే మనిషినే, మానవత్వాన్ని మర్చిపోతే ఏం జరుగుతుంది? టెక్నాలజీ మనకు సాయం చెయ్యాలి, అంతేకాని దానివల్ల మన ఫ్యూచర్ బలికాకూడదు కదా.